విశాఖపట్నంలో ఇవాళ ఏం జరుగుతూ ఉంది? రగిలిపోతా ఉంది విశాఖపట్నం. ఉక్కు ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తీసేస్తున్నారనేటువంటి బాధతో విశాఖపట్నంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది. ఆల్రెడీ మీరు ఒక పార్ట్ అమ్మేశారు, ఉద్యోగులకు జీతాలు కట్ చేశారు. అక్కడ రగిలిపోతుంటే ఆ రగిలిపోతున్న దాన్ని డైవర్ట్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మీరు ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా దురదృష్టకరమని మనవి చేస్తాను. నేను మనవి చేస్తున్నా పురంధరేశ్వరి గారు, మీరు వెళ్ళి ఆ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప ఈ లడ్డు చుట్టూ కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చి, గేట్ల దగ్గరికి వచ్చి మీరు చేసే వీరంగాలు ప్రజలు చూస్తూనే ఉన్నారు. దీనికి ఖచ్చితంగా సమాధానాలు ఉంటాయని కూడా మనం చేస్తున్నా. ఇప్పుడు మీదే రాజ్యం కాదు కదా, ఎప్పుడు రాత్రే ఉండదు కదా, పగలొస్తుంది కదా. ఎప్పుడు chandrababu నాయుడు గారు కూటమి అధికారంలో ఉంటుందనుకుంటున్నారేమో, పొరపాటు పడుతున్నారు. మీరు చేసేటటువంటి ప్రతి అకృత్యాన్ని ప్రజలు గమనిస్తున్నారు. దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని, దైవాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసేదాన్ని ప్రజలు గమనిస్తున్నారు. నేను చెప్తున్నా chandrababu నాయుడు గారిని, అయ్యా chandrababu నాయుడు గారు, మీరు ఆరోపణ చేశారు కదా, లడ్డూలో లడ్డు తయారీ తయారు చేసిన దాని నెయ్యిలో ఏదన్నాడు, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె. అక్కడ దాకా ఆగలా. ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన నెల్లూరు ఆయన, ఆయన మీటింగ్ పెట్టి ప్రెస్ మీటు, పంది కొవ్వు నూనె అన్నాడు, మళ్ళా చేప నూనె అన్నాడు, మళ్ళా గొడ్డు నూనె అన్నాడు. ఎక్కడున్నాయి చెప్తున్నా, ఎక్కడ నిరూపణ అయిందని చెప్తున్నా. ఒక గుడ్డ కాల్చి మా ముఖాన్ని వేస్తే సరిపోతుందా? మీరు ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా.